హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. మరో మంచి కొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ముఖ్యంగా మన చెయ్యేరు నదిలో వాటర్ ఫ్లో ఎక్కువైంది. ముఖ్యంగా చెప్పాలంటే స్కూల్కి వెళ్ళే పిల్లలు తల్లిదండ్రులు గమనించండి. ఎందుకంటే వాటర్ ఫ్లో ఎక్కువ అవడం వల్ల ఇక్కడ ఇసుక కోసం గుంతలు తీసిన సందర్భాలు చాలా ఉన్నాయి. సో అక్కడ చాలామంది చిన్నపిల్లలకు తెలియదు, వాటర్ వచ్చాయంటే ఏదో ఇంట్లో చెప్పకుండా తెలియకుండా వెళ్తూ ఉంటారు. కొద్దిగా గమనించండి. ఇక్కడ ఎక్కువ గుంతలు ఎక్కువగా ఉన్నాయి. వాటర్ కూడా నిన్న మొన్న ఈ ఈరోజు త్రీ డేస్ వర్షం పడడంతో కంటిన్యూగా వాటర్ ఫ్లో కూడా ఎక్కువైంది ఫ్రెండ్స్. దయచేసి మీ పిల్లలు స్కూల్ అయిపోయిన తర్వాత ఇంటికి వస్తున్నారో లేదో గమనించండి. ఎందుకంటే చిన్న పిల్లలకు తెలియదు, వాటర్ వచ్చిందనేసి సరదాగా అలా ఏట్లోకి వెళ్ళాలని ప్లాన్ చేస్తూ ఉంటారు. అందుకని ఈరోజు ఉదయాన్నే వెళ్ళి నేను వీడియో తీయడం కూడా జరిగింది. కొద్దిగా జాగ్రత్త గమనించండి. ఎందుకంటే తక్కువ వాటర్ ఉన్నప్పుడు ఎక్కువగా మనకి ఫ్లో ఎక్కువ ఉంటుంది. సో కాబట్టి తల్లిదండ్రులు అందరూ గమనిస్తారని, ముఖ్యంగా పిల్లలు జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ చూడడానికి చాలా మామూలుగా కనిపిస్తున్నాయి కానీ వాటర్ ఫ్లో ఎక్కువ ఉంది. దయచేసి షేర్ చేయండి, పది మందికి తెలియచేయండి. Thank you friends.